Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో ఒక చిన్న ర్యాండమ్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. ఈ పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. అలానే ఈరోజు వీడియోలో మిల్ మేకర్ అలానే పొటాటో వేసి vegpulao ఎలా చేశాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడైతే మా ఇంటి ఎదురుగా ఉండే వాళ్ళ పాప అనమాట. ఆ పాప ఇంకా పాపని మా బాబు అయితే బాగా ఆడుకుంటారు. మా బాబు పిల్లలతో పెద్దగా ఎవరితో అంత వేగం కలవడు, కానీ ఈ పాప ఒక్క పాపతో మాత్రం మంచిగా ఆడుతాడనమాట. మళ్ళీ ఈ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, మళ్ళీ ఆ పాపతో సరిగ్గా ఆడడు. కానీ ఆ పాప మా ఇంటికి వచ్చిందంటే మంచిగా ఆడుతాడనమాట, ఆడిపిస్తాడు కూడా అన్నీ. ఇంకా వాళ్ళ దగ్గరుండి చూడాల్సిన ఆ ఇది ఉండదనమాట. అన్నీ నీట్గా పాపకి మంచి భద్రంగా చూస్తాడనమాట. అంటే నోట్లో ఏది పెట్టినా సరే పెద్దోళ్ళు చెప్పినట్టు చెప్తాడు, నోట్లో తీయి అనుకొని. ఇంకా చెల్లి చెల్లి అనుకొని అయితే ఆడుకుంటాడు. అలానే ఆ పాపకు కూడా చెప్తాడు అన్నాను అనుకొని. ఇంక ఈ విధంగా అయితే ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. మా బాబుకి ఎలానో చేదోలు లేదనమాట. అంటే కొట్టడం కొంతమంది పిల్లలు కొట్టుకుంటారు చిన్నపిల్లలు అయితే, కానీ వీడికి ఆ చేదోలు ఎలానో రాలేదు. కొట్టడం అలాంటివి అయితే చేయడు, మంచిగా ఆడిపిస్తాడు చిన్నపిల్లలు మాత్రం. వీడు చిన్నోడే కానీ ఆ పాపను కూడా మంచిగా ఆడిపిస్తాడు అనమాట. ఇంక ఈ విధంగా ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. నేను ఈ లోపలైతే టిఫిన్కి అని చెప్పి చట్నీ అయితే చేస్తున్నాను, కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. క్లియర్గా అయితే మీకు చూపించలేదు, కాకపోతే చూపి చెప్పేస్తున్నాను. పచ్చిమిర్చి అలానే చిన్న కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా దీని పోపు అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. అలానే కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అలానే పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఈ విధంగా పోపు అయితే పెట్టుకున్నాను. పసుపు కూడా ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొద్దిగా కలర్లా కనిపిస్తుంది అని చెప్పి అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. మరి ఓవర్గా ఏం కలర్ ఉండదు, మొత్తం మిక్స్ అయ్యాక ఇగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కలర్ ఉంటుంది. ఇంకా దోశలు వేసుకుని అయితే తినేసాము. ఇంకా తర్వాత అయితే మా కిచెన్ వెనక వైపుగా ఈ విధంగా టమోటో చెట్లు అయితే కొన్ని ఉన్నాయి. ఇవి మామూలుగా పుట్టినవే, అంటే టమోటాలు అవి ఇంతకుముందు ఎప్పుడో వేసినవి, అవి అలా మొక్కలైతే ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇంక పెద్దవయ్యి కాయలు కూడా మంచిగా గుత్తు గుత్తులుగా వచ్చాయన్నమాట. పువ్వు కూడా చాలా ఎక్కువ ఉంది. కాకపోతే ఈ చెట్టు ఎందుకో బాగా ఎండిపోతుంది అసలు మొత్తం ఈ సడన్గా అనమాట. ఈ మధ్య మంచిగా ఉండేది, ఎందుకో తెలీదు సడన్గా అసలు ఎండిపోతుంది అలాగని రోజు రోజుకి. ఈ చెట్టుకే, ఈ ఎండిపోయిన చెట్టుకే ఎక్కువ కాయలు ఉన్నాయి, అలానే పువ్వు కూడా బాగుందనమాట. ఇంకెందుకు ఎండిపోతుందో అయితే తెలియదు. ఇంక ఇదైతే మధ్యాహ్నం లంచ్ అయితే పులావ్ చెప్పాను కదా, ఇంటి దగ్గర కూరగాయలు ఏటి లేవు అందుకని చెప్పి ఇంక ఈ పులావ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా పొటాటోస్ అలానే మిల్ మేకర్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను, రైస్ కూడా నానబెట్టేసాను.
ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. అలానే ముందు నేను కుక్కర్స్ అయితే చూపించాను కదా, ఇంకా ఫైవ్ లీటర్ కుక్కర్లోనే పులావ్ సేవ్ చేసినా సరే ఈ కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను పులావ్ ఇలాంటి రెసిపీస్లో నెయ్యి యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అది బాగుంటుంది అని చెప్పి. ఇంకా అది వేడైన తర్వాత మసా అదే బిర్యానీ మసాలా ఉంటాయి కదా, మీరు మసాలా మీరు తింటాము అంటే అన్నీ యాడ్ చేసుకోండి. మేమైతే పెద్దగా మసాలా పెద్దగా తినరు అనమాట మా హస్బెండ్, ఇంకా అందుకని చెప్పి నేను పెద్దగా మసాలా అయితే ఏం యాడ్ చేయను. ఓన్లీ దాల్చిన చెక్క, మిరియాలు, ఆవాలు సారీ మిరియాలు అలానే లవంగాలు, బిర్యానీ ఆకు, రెండు యాలకులను అయితే యాడ్ చేశాను. అలానే సన్నంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పులావ్లో అన్ పులావ్స్లో ఏంటంటే ఆనియన్స్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్తో పులావ్ అది బాగుంటుంది అనమాట. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయ్యాక నేను ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. నేనైతే పెద్దగా బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ని అయితే ఫ్రై చేయలేదనమాట. ఇంకా బ్రౌన్గా వస్తాయి కదా ఆనియన్స్, ఆ విధంగా ఫ్రై చేసుకుంటే పులావ్లో ఆ ఆనియన్ ఫ్లేవర్ అది బాగుంటుంది అనమాట. ఆ విధంగా ఫ్రై అయిన ఆనియన్ ఫ్లేవరు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఒక రెండు చిన్న సైజ్ టమోటాలను అయితే యాడ్ చేసుకొని ఇవి కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇవి సాఫ్ట్గా కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి కదా, ఆ విధంగా మగ్గిన తర్వాత దాంట్లో రుచికి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ప్రస్తుతానికి కొద్దిగా సాల్టు, అలానే కారం, ధనియా పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కలరు ఒకలా వస్తుంది అనమాట పసుపు అది యాడ్ చేస్తే. పసుపు యాడ్ చేయకపోతే కలర్ వేరేలా ఉంటుంది పులావ్ది. ఇంకా నేను ఇక్కడైతే పసుపు అయితే యాడ్ చేయట్లేదు, ఓన్లీ సాల్టు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా కొద్దిగా, అలానే కొద్దిగా బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కనుక కొద్దిగా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇవంతా మంచిగా మిక్స్ చేయి కొద్దిసేపు మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి.
ఈ విధంగా మంచిగా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం సన్న చిన్నగా కట్ చేసుకునే పొటాటోస్ని యాడ్ చేసుకోవడమే. అలానే నానబెట్టి పెట్టుకున్నాను కదా మిల్ మేకర్ని, వాటిని కూడా వాటర్ అది లేకుండా స్క్వీజ్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఓన్లీ వీటిని మాత్రమే యాడ్ చేశాను, పొటాటోని మిల్ మేకర్ని. మీరు కావాలంటే ఇవి చిక్కుడుకాయ, క్యారెట్ ఇలా వెజిటేబుల్ పులావ్లో మొత్తం కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కనుక నేను ఈ రెండు మాత్రమే యాడ్ చేశాను. ఉంటే క్యారెట్ అలానే ఈ చిక్కుడుకాయ బీన్స్ అంటాం కదా, వాటిని యాడ్ చేసుకోవడమే. ఇంక ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆ ఉప్పు కారాలన్నీ ఈ బంగాళదుంపలు వాటికి పట్టేటట్టు అయితే కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే నేను ఆల్రెడీ రైస్ అయితే నానబెట్టి పెట్టాను కదా, ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవడమే. నేను ముందుగానే వాటర్ అవన్నీ కొలిచేసి యాడ్ చేసి ఈ విధంగా ఒక బౌల్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసులు అయితే వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట సేపు ఈ రైస్ని సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రైస్ అంతా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరి సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవడమే. సాల్ట్ అయితే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి, సరిపోదు ఎలానని. ముందే యాడ్ చేసింది సరిపోదు, ఇది రైస్ కనుక కొద్దిగా సాల్ట్ ఎక్కువనే పడుతుంది కనుక ఇప్పుడు చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవడమే. నేను ఇక్కడ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే సాల్ట్తో పాటు కొద్దిగా బిర్యానీ మసాలా అయితే పైన యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ కొద్ది ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఒక రెండు విజిల్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆవిరంతా పోతే ఈ బిర్యానీ ఏ పులావ్ అయితే మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట, మెత్తగా అయిపోకుండా ఉంటుంది. గ్లా ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసులు యాడ్ చేసుకోవాలి వాటర్ అయితే. రెండు గ్లాసులు యాడ్ చేసుకున్నా మెత్తగా అయిపోద్ది వాటరు బిర్యానీ పులావ్ అదంతా. అలానే విజిల్స్ని కూడా ఒక రెండు విజిల్స్నే పెట్టుకోవాలి. నేను ఈ విధంగా విజిల్ అయితే అయిపోయింది, ఆపేసాను. అలానే బిర్యానీకి సైడ్ డిష్గా ఈ విధంగా రైతా అయితే ప్రిపేర్ చేస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, పెరుగు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని ఈ విధంగా రైతా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకా విజిల్ అంతా పోయింది. పోయిన తర్వాత కొద్దిసేపు అయ్యాకైతే ఇక్కడ మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. పైకంతా మిల్ మేకర్స్ అయితే యాడ్ చేసాం కదా, అవన్నీ ఈ విధంగా పైకి అయితే చేరిపోతాయి. ఇది అంతటినీ ఒకసారి మిక్స్ చేసి అయితే మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చిందనమాట. అంటే పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది, మెత్తగా ముద్దలాగా అయిపోకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వెజిటేబుల్స్ ఏవి లేనప్పుడు, లేదంటే పొటాటోస్ అలానే ఈ విధంగా మిల్ మేకర్ ఉంటే వీటిని యాడ్ చేసి కూడా ఒకసారి ఈ విధంగా కూడా ఒకసారి పులావ్ ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఈ విధంగా అయితే మా లంచ్ అయితే అయిపోయింది. పులావ్, vegpulao అలానే రైతాతో అయితే మా లంచ్ అయిపోయింది.
ఇంక ఇదైతే మా బాల్కనీ వెనక వైపు అనమాట. అప్పుడు ఎప్పుడో ఒక షార్ట్ వీడియోలోనో ఎక్కడో చూపించాను. ఈ విధంగా ఒక రెండు బంతి మొక్కలు అలానే బెండ మొక్క ఒక్క మొక్క ఇక్కడైతే ఉన్నాయి అని చెప్పి అయితే ఒక షార్ట్ వీడియో కూడా అప్పుడులో పెట్టాను అనమాట. ఇంకా ఆ ప్లేస్లో అయితే అప్పుడు గజాలు అయితే వేస్తారు. మా హస్బెండ్ వాళ్ళ సైట్కి సంబంధించిన మెటీరియల్స్ అయితే వీటి మీద వేసేయడం వల్ల ఇంకా ఈ మొక్క అయితే పోతుందేమో అనుకున్నాను, ఈ బంతి మొక్క. కాకపోతే సైడ్ నుంచి కరెక్ట్గా ఆ మొక్క వేళ్ళు మీదే పడింది పడ్డాయి అనమాట. ఈ గజాలు అవి వేస్తారు. కాకపోతే సైడ్ నుంచి మంచిగా గ్రో అయింది. అసలు ఇది పోతుందేమో అనుకున్నాం మొక్క, కానీ మంచిగా సైడ్ నుంచి బాగా పెద్దదైంది. ఇంకా దీని పక్కనే ఇంకొక మొక్క కూడా ఉండేది. ఆ మొక్క అయితే చిన్నగా ఉండడం వల్ల ఆ మొక్క అయితే ఇదైపోయింది. ఇంకా ఇక్కడే ఒక జామ మొక్క కూడా ఉందన్నమాట. అది కూడా ఈ గడ్డిలో మొత్తం కలిసిపోయింది. ఈ గడ్డి అయితే చూస్తున్నారు కదా, ఈ వర్షాలకి వాటికి బాగా పెరిగిపోయింది అనమాట. ఆవు ఏదైనా వస్తే వదిలితే మంచిగా తినేస్తుంది. ఆ ఆవు కడుపు నిండుద్ది, మనది కూడా ప్లేస్ నీట్గా అయిపోద్ది. కాకపోతే గోంగూర మొక్కలు అవి ఉన్నాయి కదా, ఇంకా ఆవులను వదిలేమంటే ఇంకా అవన్నీ తినేస్తాయి. అలానే మాకు రాకీ అవి ఉన్నాయి కదా, అవి లోపలికి ఏమైనా ఆవులు కానీ కుక్కలు కానీ వస్తే అస్సలు అవి ఆగవు అనమాట, అరుచుకునే ఉంటాయి. ఇంకా దానివల్ల ఆవులను అయితే ఇచ్చేయట్లేదు. ఇంక ఇదంతా గడ్డి బాగా అయిపోయింది. ఇవి గజాలు అవన్నీ మెటీరియల్ బాగా వేసేయడం వల్ల తీయడానికి కూడా కష్టమే, ఎవరినైనా పెట్టి తీయిద్దామన్నా. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you on next video.